ఆంధ్రప్రదేశ్లో తాజాగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తల ఆగడాలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. ఇంకా కూటమి ప్రభుత్వం కొలువు తీరక ముందే ఆగడాలు ఈ స్థాయిలో ఉండటం, పోలీసు యంత్రాంగం ప్రేక్షక పాత్ర వహిస్తుండటం చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రానున్నవి గడ్డు రోజులేనని అనిపిస్తోంది. లోకేష్ నేతృత్వంలో జరుగుతున్న అల్లర్లకు అడ్డుకట్ట వేసే శక్తి ఏది లేదా అనిపిస్తుంది. నిజానికి కేంద్రంలో మంత్రిగా ప్రమాణం చేసిన కిషన్ రెడ్డి గారు ఈ ఆగడాలను మితిమీరటం బాలేదని, అది సరైన పద్ధతి కాదని ఒక హెచ్చరిక జారీ చేశారు. అందుకు ఆయన అభినందించాలి. కూటమి విజయం తర్వాత ఊరూర ఆస్తుల ధ్వంసం, ప్రభుత్వ కార్యాలయాలు, బోర్డులు తొలగింపు, శిలాఫలకాల విధ్వంసం కొనసాగుతూనే ఉంది. ఎప్పుడో చరిత్ర పుస్తకాల్లో చదువుకున్న ఆటవిక రాజ్యాన్ని తలపిస్తూ పోటీపడి మరీ దాడులు చేస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీ కార్యకర్త దుస్తులు విప్పి కొట్టడమే కాకుండా లోకేష్ ఫ్లెక్సీ ఎదుట మోకాళ్లపై కూర్చుండబెట్టి బూతులు తిట్టారు. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కనకాద్రిపల్లిలో 50 ఏళ్లకు మంచినీరు బంద్ చేశారు. మంగళగిరిలో ఏం జరిగిందో చూద్దాం. అంటే అది చూస్తే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచకాలకు ఇది పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు.
చెప్పు చెప్పు.
గతంలో నేను లోకేష్ అన్నను కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, భువనేశ్వర్ గారి పార్టీలో కానీ, పార్టీలో ఉన్న వ్యక్తులు కానీ ఏమనన్నుంటే, ఏమన్నా నేననుంటే మనస్ఫూర్తిగా క్షమించమని, మొత్తం నా కుటుంబ సభ్యులు, నా భార్యతో సహా అనుండుంటే క్షమించమని కోరుకుంటా.
నువ్వు మీ ఆవిడ
చిన్న కాళ్ళు
నా కాళ్ళు కాదు, లోకేష్ గారు నువ్వు క్షమించమని అడగాల.
లోకేష్ గారు.
అడుగు చెప్పు.
ఇది పరిస్థితి. అంటే ఇతను నిజానికి వీరిద్దరూ అంటే భార్యాభర్త గతంలో తెలుగుదేశంలోనే పనిచేశారు. పాలేటి కృష్ణవేణి అనుకుంటాను ఆవిడ పేరు, ఆవిడ ఈయన పేరు రాజ్ కుమార్ అనుకుంటాను. వీళ్ళిద్దరూ తెలుగుదేశంలో యాక్టివ్గా పనిచేశారు. అప్పుడు వైసీపీ మీద విమర్శలు చేశారు. ఇప్పుడు వైసీపీలో చేరి తెలుగుదేశం మీద విమర్శలు చేస్తున్నారు. అంటే నోరున్నది కదా అని రకరకాల విమర్శలు చేసి ఉంటారు. కాకపోతే ఇది పూర్తి అరాచకం. ఈ విధంగా వారిని హింసించటము, వారి స్వేచ్ఛను అరికట్టడము అనేది ఆమోదయోగ్యం కాదు ప్రజాస్వామ్య వ్యవస్థలో. లోకేష్ బాబు, చంద్రబాబు కూడా ఇంతకంటే భయంకరమైన విమర్శలు చేశారు జగన్మోహన్ రెడ్డి మీద. ఆ విషయం అలా ఉంచి ఇది మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని పెదవడ్లపూడి వైఎస్ఆర్సీపీ కార్యకర్త పట్ల టీడీపీ నాయకులు దాడి చేసి అమానవీయంగా ప్రవర్తించడం దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్త కృష్ణవేణి భర్త రాజ్కుమార్ను గ్రామానికి టీడీపీ నాయకుడు జవ్వాది కిరణ్ చంద్ ఆదివారం తన అనుచరుల ద్వారా ఊరి మధ్యకు రప్పించారు. అందరూ చూస్తుండగా దారుణంగా దాడి చేశారు. ఒంటిపై దుస్తులు విప్పి మరీ చితకబాదారు. అనంతరం టీడీపీ కార్యకర్తలు లోకేష్ ఫోటో ఉన్న ఫ్లెక్సీ చేత్తో పట్టుకోగా విలపిస్తున్న రాజకుమార్ దాని ఎదురుగా మోకాళ్లపై కూర్చోబెట్టారు. నన్ను క్షమించండి, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఇతరులపై అనుచిత వ్యాఖ్యలు చేశాను, ఇక ఎప్పుడూ అలా చేయనని చెప్పించారు. అనంతరం రాజ్కుమార్ తనను మన్నించమని టీడీపీ నేత కిరణ్ చంద్ కాళ్ళు పట్టుకున్నాడు. ఫ్లెక్సీలో లోకేష్ కాళ్ళు కూడా పట్టుకోమని టీడీపీ నేత ఆదేశించాడు. బాధితుడు వారు చెప్పినట్లే చేశాడు. తన కుటుంబాన్ని క్షమించాలని పదే పదే విజ్ఞప్తి చేశాడు. ఈ వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయినప్పటికీ పోలీసుల నుంచి ఎలాంటి చర్యలు లేకపోవడం గమనార్హం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారైనా కనీసం దీని మీద స్పందించారు, అందుకు సంతోషించాలి. రాజకీయ పార్టీ మనుషులలో ఉండే అల్ప లక్షణాలను, నీచత్వాన్ని బయటకు తీసుకువస్తాయని ఎంఎన్ రాయ్ ఏనాడో చెప్పారు. లోకేష్ ఆయన అనుచరుల ప్రవర్తన సభ్య ప్రపంచానికి తలవంపులు తెచ్చే విధంగా ఉంది. పోలీసు యంత్రాంగం మౌనం ఆ శాఖ మొత్తం సిగ్గుపడేలా చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పోలీసు యంత్రాంగం ఎప్పుడూ ఇంత బాధ్యతారాహిత్యంగా దిగజారుడుగా వ్యవహరించలేదని పదవీ విరమణ పొందిన సీనియర్ పోలీసులు పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే వారు బహిరంగంగా చెప్పకుండా ప్రైవేట్ టాక్స్లో ఇలా మాట్లాడటం కూడా విడ్డూరం. అంటే సామాజిక న్యాయ నాయకులు అంటాము, లేకపోతే సోషల్ లీడర్స్ అంటాము. అలాగే వీళ్ళు ఎగ్జిక్యూటివ్ లీడర్స్, వీళ్ళు వాస్తవాలను మీద స్పందించి జరుగుతున్న పద్ధతులను మీద వ్యాఖ్యానించి స్పందించి మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉంది. అంటే అన్ని రంగాల్లో దిగజారుడు వ్యవహారాలు ఉన్నట్టే పోలీసు యంత్రాంగంలోనూ దిగజారుడు వ్యవహారాలు ఉన్నాయి, రాజకీయ నాయకుల్లోనూ దిగజారుడు వ్యవహారాలు ఉన్నది. అది నేలకపోయేది నెత్తికు రాసుకోవడం మనకెందుకులే అన్న వైఖరి బలిసిపోవడం అనేది చాలా దురదృష్టం. సభ్య సమాజం సిగ్గుపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. లోకేష్ ఆయన అనుచరులు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. ఇది అధికారంతో పాటు సంయమనం, వినమ్రత నాయకుల్లో రావాలి. లేకపోతే అది సమాజ వినాశనానికి, చివరకు ఆయా నాయకుల వినాశనానికే దారితీస్తుంది. దళితులైనా బడుగులనైనా దౌర్జన్యాలకు మారుపేరుగా నిలిచిన కారంచేడు పర్యవసానాలు ఏమయ్యాయో లోకేష్ తదితరులు నిరంతరం గుర్తుపెట్టుకోవాలి. మంగళగిరిని మరో కారంచేడుగా మార్చాలనుకుంటున్నారా? Blind brute force may create victors, victims and martyrs, but triumph of force will always result in tyranny. ఇప్పుడు అదే మంగళగిరిలో కనిపిస్తున్నది, అదే ఆంధ్రప్రదేశ్ అంతటా కనిపిస్తున్నది. ఆంధ్రప్రదేశ్లో లోకేష్ ఆయన అనుచరులు నియంతృత్వ పాలన నిర్వహించాలనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్వేచ్ఛాప్రియులన్న వాస్తవాన్ని ఎవరూ మర్చిపోరాదు. ఎన్నికల్లో విజయం సాధించిన కూటమి నాయకులు ప్రజాస్వామ్యానికి పునాదులైన లిబర్టీ, ఈక్వాలిటీ, హ్యుమానిటీ, స్వేచ్ఛ, సమానత్వం, మానవత్వం అనే మౌలిక సిద్ధాంతాలను మర్చిపోరాదు. Free and equal people will help one another. Each will be able to benefit from the resources they possess. అంటే సమానత్వము, మానవత్వము, స్వేచ్ఛ ఉంటే ఒకరినొకరు సహాయం చేసుకుంటూ అందరూ ఉచ్చదశకు చేరుకునే అవకాశం ఉంటుంది. ఈ రకంగా కొన్ని వర్గాలను అణచివేయాలి, కొన్ని రాజకీయ పార్టీలను అణచివేయాలన్న వైఖరి ఏ పార్టీ నాయకులకు సరికాదు. భయానక వాతావరణంలో కూటమి నాయకులు పాలన సాగిస్తే ఆ ప్రభుత్వం విజయం సాధించలేదు. అందుకనే ఫ్రెంచ్ తత్వవేత్త వోల్టేర్ ఒక మాట చెబుతాడు, నేను నీ అభిప్రాయాలతో ఏకీభవించను, కానీ నీవు నీ అభిప్రాయాలు చెప్పుకునే స్వేచ్ఛను రక్షించడానికి నా ప్రాణమైన త్యాగం చేస్తాను అంటాడు. స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకున్న లోకేష్కు ఈ స్ఫూర్తిని అలవర్చుకోవాలి. ఆయన అనుచరులకు కనీస జ్ఞానం ఉందో లేదో నాకు తెలియదు.